శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది కుంభరాశి ఫలితాలు. కుంభరాశి ఫలితాలు అదేవిధంగా కుంభరాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉంది, అదేవిధంగా ఏళ్ళనాటి శని ప్రభావం ఎలా ఉందో చూసుకుందాం. కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం చేత ప్రతి విషయంలో కూడా వ్యయం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అంటే ఖర్చు అధికంగా ఉంటుందన్నమాట. ప్రతి విషయంలో అనవసరమైన విషయంలోనే ఖర్చు అధికంగా ఉంటుందన్నమాట. అయితే ఏదైనా సరే జాగ్రత్తగా ఆచరించేటప్పుడు పూజా కార్యక్రమాలు అవ్వచ్చు, ఏదైనా యజ్ఞయాగాదులు అవ్వచ్చు, లేదంటే ఎవరికైనా సహాయం చేసేటప్పుడైనా సరే ఒకటికి పదిసార్లుగా ఆలోచించి దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అంటే మనం చేసేస్తూ ఉంటాం, చాలామందికి ఏదో అది చేసేయమన్నారు, ఇది చేసేయమన్నారు, లేదంటే అది చేసాం ఇది చేసాం ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ చెప్పుకోక్కర్లేదు. మనం చేసే దానిలో శ్రద్ధ ఉంటే కనుక మనం చేసేది పది మందికి అన్నదానం చేసినా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఎక్కువ శాతం వ్యయకారకుడు కాబట్టి శని భగవానుడు మరి వ్యయంలో ఉన్నాడు కనుక వ్యయానికి సంబంధించిన దానం చేయండి. అంటే శని దేని కారకుడు? ప్రాణకారకుడు. అంటే ఒకటి ప్రాణం నిలబెట్టండి అంటే ఏంటి, ఏదో లక్షల లక్షలు ఖర్చు పెట్టమనట్లేదు. మనకు అవకాశం ఉన్నంత వరకు రోజుకి ఒక్కరికైనా సరే అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించిన దానం లేదు కాబట్టి అవకాశం ఉన్నవారు ఎక్కడైనా సరే అన్నదానం వారి చేతుల మీదుగా ఎక్కడో ఎక్కడో డబ్బులు కట్టేశామంటే అంత అంటే డబ్బులు కట్టేశాము అయిపోయింది కదా అనుకుండే బదులు మన చేతిలో ఒక యాభై రూపాయలు ఉంటుంది, ఒక ఒక అన్నం తీసుకొని వెళ్ళి దానం చేయండి. అన్నదానం ఒక్కరికి అన్నదానం చేస్తే చాలు. వీళ్ళు ప్రతిరోజు చేస్తూ ఉంటే అన్నిట్లో కూడా విజయం సాధించచ్చు అనమాట. కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం చేత అధికమైన ఖర్చు ఉంది కాబట్టి అలాంటి ఖర్చు ఎలా అయినా మనకు ఖర్చు అవుతుంది. మన చేతిలో ఉన్న డబ్బులు అన్నీ ఖర్చు అయిపోతుంటాయి. అలాంటి ఖర్చు అయ్యేది అన్నదానం చేస్తే చాలా ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా శుభ కార్యక్రమాలకి ఖర్చు పెట్టండి. అంటే ఒక దేవాలయంలో ఒక దీపం నిమిత్తమనో, అంటే మీ శక్తి అనుసారం కాబట్టి దేవాలయ ప్రదక్షిణాలను దేవాలయంకి అలా వెళ్తే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా అన్నదానం, వృద్ధాశ్రమం, అనాథాశ్రమం ఇలాంటి వాటిల్లో అన్నదానం చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఏదైనా సరే శని కర్మకారకుడు కాబట్టి ప్రతి నిత్యము కూడా దేవాలయ దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేస్తే కనుక అన్నిటిలో కూడా విజయం సాధించవచ్చు అనమాట. పది మందికి అన్నదానం చేయాలంటే ముందు మనకి మేధా సంపన్నం కలిగి ఉండాలి, మంచి మేధస్సు కలిగి ఉండాలి. కనుక ఆ మేధస్సు కలగాలంటే దేవాలయ దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా కలుగుతుంది కాబట్టి దేవాలయ దర్శనం చేసుకోండి. అదేవిధంగా ప్రతినిత్యము కూడా ప్రాతకాల సమయంలో లేచి శని కవచం ఆరాధన చేయండి. శని కవచం చదువుకుంటే మీకు శని యొక్క ప్రభావం చేత ప్రతి విషయం ఆటంకంగా కనపడుతూ ఉంటే కనుక ఏ ఆటంకాలు లేకుండా శని కవచం చదువుకోవడం వల్ల ఏ ఆటంకాలు లేకుండా ఉంటారనమాట. పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటారు. పరిపూర్ణంగా అన్నిట్లో కూడా మేధస్సు, యశస్సు, కీర్తి, లాభం అన్నీ కూడా ఉంటాయన్నమాట. కనుక ఈ విధంగా చేసుకోండి, అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అన్నమాట. ఏళ్ళనాటి శని ప్రభావం చేత నా జీవితం ఇంతే అని చెప్పి భయపడద్దు. ఎప్పుడు కూడా అన్నిటికీ కూడా నివృత్తి ఉంటుంది. మనకి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడే మంచి ప్రశాంతత కూడా ఉంటుంది. మనమే చుట్టూ వెతుకుతుంటాం కానీ అక్కడే ఉంటుంది. కనుక మనం శ్రద్ధగా ఈ శని కవచాన్ని భక్తిపూర్వకంగా స్మరించండి, చదవండి, అన్నిట్లో కూడా విజయాన్ని సాధించండి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.